టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో టీమిండియా ఈరోజు ఆస్ట్రేలియాతో మ్యాచ్ ఆడబోతుంది. ఈ ప్రపంచ కప్ ఇప్పటి వరకు భారత జట్టుకు ఇదే అత్యంత కష్టతరమైన మ్యాచ్. ఆఫ్ఘనిస్తాన్తో ఆస్ట్రేలియా జట్టు ఓటమిని చవి చూడాల్సి వచ్చింది. ఇది అత్యంత ప్రమాదకరమైన జట్టు. ఈ గత మ్యాచ్లో ఓటమి తర్వాత గాయపడిన సింహంలా ఎదురుదాడికి దిగాలని చూస్తోంది ఆస్ట్రేలియా. అందుకే టీమిండియా జాగ్రత్తగా ఉండాలి. ఈ మ్యాచ్లో భారత జట్టు మంచి ప్రదర్శన కనబరించాలి. అయితే ఇక్కడ ఈ సమయంలో ఒక కీలక మార్పు చూడొచ్చు. ఇప్పటి వరకు శివం దుబే, అక్షర్ పటేల్, జడేజా, కుల్దీప్ వంటి ఆటగాళ్లకు మాత్రమే టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్లో అవకాశం లభించింది. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలో భారత్ ఓపెనర్లుగా చేసిన ఈ జోడీ పెద్దగా రాణించలేదు. కెప్టెన్ రోహిత్ శర్మ పెద్ద ఇన్నింగ్స్ ఆడలేదు. విరాట్ కోహ్లీ తనదైన రీతిలో బ్యాటింగ్ చేయలేదు. ఈ కారణంగా ప్లేయింగ్ ఎలెవెన్లో ఒక కీలక మార్పు కనిపిస్తోంది. అదేంటి అంటే రవీంద్ర జడేజా పైన వేటు వేసి అతని స్థానంలో యువ బ్యాట్స్మెన్ యశస్వి జైస్వాల్ కు అవకాశం ఇవ్వచ్చని తెలుస్తోంది. ఒక్క మ్యాచ్ కూడా అవకాశం తనకి ఆడేది రాలేదు. యశస్వికి ఆస్ట్రేలియాపై అవకాశం ఇవ్వచ్చని తెలుస్తోంది. సెమీఫైనల్ మ్యాచ్ కు ముందు టీమిండియా అతన్ని ప్రయత్నించాలని కోరుకుంటోంది. ఆస్ట్రేలియాలో మిచెల్ స్టార్క్ వంటి లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఉన్నాడు. అతని బ్యాటింగ్ కోసం జైస్వాల్ ను ఆడించడం సరైన నిర్ణయం. అయితే ఫ్లాప్ అయిన జడేజాను వదులుకోవచ్చని తెలుస్తోంది. మిగతా ప్లేయింగ్ ఎలెవెన్ లో పెద్దగా మార్పు వచ్చే అవకాశం కనిపించడం లేదు. శివం దుబేకి మరొకసారి అవకాశం, అలాగే కుల్దీప్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తోంది.